Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా బెజవాడ పరిస్థితికి సంబంధించే వార్తను హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. మనం చూస్తూనే ఉన్నాం గత నాలుగు రోజులుగా బెజవాడలో ఎటువంటి పరిస్థితి ఉందో. నీట మునిగినటువంటి కాలనీలు, లక్షల మంది బాధితులు, వారు బయటపడి దారి లేక ఎటువంటి అవస్థలు పడుతున్నారో, ఎవరిని కదిపినా కూడా కన్నీళ్లే కనిపిస్తున్నాయి అంటూ ఈ వార్తనిచ్చారు. వరద బాధితులది ఒక్కొక్కరిది ఒక్కో గాథ. లోపల ప్రాంతాల్లో ఉన్న వారికి మందులు, ఆహారం చేరే దారి లేక అవస్థలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇల్లు శుభ్రం చేసుకుందామన్నా కూడా నీరు దొరకట్లేదు. పాడైపోయిన వేల వాహనాలు అంటూ ఈ వార్తనిస్తూ, మరోవైపు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, లీటర్ పామాయిల్, కిలో చక్కెర, రెండేసి కిలోల ఉల్లిపాయలు, బంగాళాదుంపలు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనకు అమిత్ షాకు ముఖ్యమంత్రి ఆహ్వానం. రంగంలోకి అగ్నిమాపక శకటాలు. వరద ముంచెత్తిన వీధులు, ఇళ్లను శుభ్రం చేయిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే యాభై వాహనాలు క్షేత్రస్థాయికి. వరద బాధితుల రుణాలు రీస్కెడ్యూల్ చేయాలి, ఈఎంఐల కోసం ఒత్తిడి చేయొద్దు, బ్యాంకర్లు, బీమా సంస్థలతో సీఎం సమీక్ష అంటూ ఈ వార్తను ఇచ్చారు. ఇక నాలుగు వందల నాలుగు కోట్లు పంచాయతీలకు నా నాలుగు వందల పంచాయతీలకు నాలుగు కోట్లు అంటూ ఈ వార్తనిచ్చారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విరాళం, ఏపీ సీఎం సహాయ నిధికి కోటి, తెలంగాణకు కోటి, వరద బాధిత ప్రాంతాలకు మొత్తం ఆరు కోట్లు. సహాయక కార్యక్రమాల్లో పాల్గొని అప్పుడు మాట్లాడండి, ప్రశంసించాల్సిన చంద్రబాబుపై విమర్శల, వైసీపీ నేతలపై మండిపడ్డ deputy C M Pawan Kalyan. Next Andhrajyothi. ఇక్కడ కూడా మనకు టాప్ ఐటంగా విజయవాడ ప్రస్తుత పరిస్థితికి సంబంధించినటువంటి వార్తను ఇస్తూ, వీడిన ముంపు తొలగని ముప్పు అంటూ వరద నుంచి తేరుకుంటున్న బెజవాడ ఎనభై శాతం ప్రాంతంలో నీరు తగ్గుముఖం, ఊపందుకుంటున్న సహాయక చర్యలు, బాధితులను ఆదుకోవడంపై దృష్టి, బ్యాంకర్లు, బీమా ప్రతినిధులతో సీఎం భేటీ అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. వరద తగ్గిన చోట విద్యుత్ సరఫరా పునరుద్ధరణ, సుమారు పదివేల మందితో పారిశుద్ధ్య దళం, ఇల్లు వీధుల్లో బురద మేటపై ఫైర్ ఇంజన్, ఇతర జిల్లాల నుంచి నీటి ట్యాంకులు అని చెబుతూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక టీడీపీ ఆఫీస్పై దాడి, వైసీపీ నేతలకు షాక్, ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. కొంప కొల్లేరైంది, బెజవాడ బుడమేరైంది, జాతీయ విపత్తుగా ప్రకటించండి, ప్రధాని మోదీకి షర్మిల విజ్ఞప్తి. కాంగ్రెస్లోకి వినేష్ ఫోగట్, బజరంగ్ దళ్ పూనియా కూడా రాహుల్ గాంధీని కలిసిన రెజ్లర్లు. నెక్స్ట్ సాక్షి చూద్దాం.
ఆకలి చావులే అంటూ పదుల సంఖ్యలో వెలుగు చూస్తున్న మృతదేహాలు, మొన్న ముప్పై రెండు, నిన్న పదిహేను, మొత్తం నలభై ఏడుకు చేరినటువంటి పరిస్థితి ఉంది అంటూ ఈ వార్తను ఇచ్చారు. వరదల్లో చిక్కుకొని నీరు తిండి లేక తనువు చాలిస్తున్న అభాగ్యులు అంటూ ఈ కథనాన్నిచ్చారు. అనాథగా పడి ఉన్న మృతదేహాన్ని ఒడ్డుకు చేర్చిన బలగాలు, వరదలో ఇలా చనిపోయి లెక్క తేలని వారు ఎందరో ఉన్నారు. దొరికిన మృతదేహాలు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తనిచ్చారు. అన్నమో రామచంద్ర అంటూ విజయవాడలోని వాంబే కాలనీలో హెలికాప్టర్ నుంచి జారవిడుస్తున్న ఆహార పొట్లాల కోసం ఘర్షణ పడుతున్న బాధితులు అంటూ ఈ వార్తనిచ్చారు. సీఎంగా అర్హుడివేనా చంద్రబాబును నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. విజయవాడ విపత్తుకు ముమ్మాటికి తప్పు బాబుదే అంటున్న జగన్. తెలంగాణ వార్తా విశేషాలు చూద్దాం. ముందుగా ఈనాడు. ఇక్కడ మానుకోట గుండెకోత అంటూ ఉప్పెనను తలపించే వరదతో అటు మహబూబాబాద్ జిల్లా ఉక్కిరి బిక్కిరైంది. కూలిన ఇల్లు, పంట పొలాల్లో ఇసుక మేటలు, బీభత్సం నుంచి ఇంకా కోలుకోని కోలుకోని బాధితులు గంపడాసలతో సాయం కోసం ఎదురు చూస్తున్నారు అంటూ బ్యానర్ ఐటంగా ఈ కథనాన్ని ప్రచురించింది ఈనాడు. ఇక వరద బాధితులకు రామోజీ గ్రూప్ అండా అంటూ ఐదు కోట్లతో సహాయనిధి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ బ్యానర్ ఐటంగా హైడ్రాకు హైపవర్, ఆక్రమణల తొలగింపుకు సర్వాధికారాలు, నోటీసులు కూడా జారీ చేసేలా రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బి, జీహెచ్ఎంసీ, పంచాయతీరాజ్కు పురపాలక శాఖ లేఖ అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక రేపటి కోసం రోడ్ మ్యాప్ అంటూ అంతర్జాతీయ సదస్సులో ఏఐసిటీ ప్రణాళిక ప్రకటిస్తామంటూ ఈ వార్తను హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ బ్యానర్ ఐటంగా రగులుతున్న జైనూర్ అంటూ విధ్వంసానికి దారితీసిన ఆదివాసీల బంద్, మహిళపై దాడి చేసిన నిందితుడి ఇంటికి నిప్పు, ఆ ఇంటి సమీపంలోని మరో నాలుగిండ్లు దగ్ధమయ్యాయంట. జైనూర్లో యాభైకి పైగా దుకాణాలు బూడిద, పదుల సంఖ్యలో వాహనాలు ధ్వంసం అంటూ ఈ వార్తనిచ్చారు. సినిమా ఫంక్షన్ మూడ్లో సీఎం, నిండా మునిగిన ఖమ్మం, శనివారం రాత్రే రాష్ట్రానికి భారీ వర్ష సూచన. ఆదివారం ఉదయం నుంచే జిల్లాల్లో కుంభవృష్టి, పర్యవేక్షణను పట్టించుకొని సీఎం రేవంత్ రెడ్డి బాలకృష్ణ ఫంక్షన్కు హాజరయ్యేందుకు తయారు. లైవ్ టెలికాస్ట్ విషయంలో నిర్వాహకులు, సావి మీడియా మధ్య గొడవ, చంద్రబాబు రాకపోవడంతో ఫంక్షన్కు దూరం అంటూ ఒక కథనాన్ని నమస్తే తెలంగాణ ప్రచురించింది. నాలుగు రోజులైనా నరకమే అంటూ అందని సర్కారు సాయం, వరద బాధితుల దైన్య పరిస్థితి ఇది అంటూ ఒక కథనాన్ని మీరు చూడొచ్చు. నెక్స్ట్ Project full, August రెండో వారం నాటికే నిండిన కృష్ణా బేసిన్, గోదావరి బేసిన్కు పోటెత్తుతున్న వరద అని పేరు పక్కనే పైన టాప్లో ఈ వార్తను చూడొచ్చు. ఇక రైతులకు ఫ్రీగా సోలార్ పంపు సెట్లు, నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లిలో పైలట్ ప్రాజెక్టు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. అన్ని రంగాల్లోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి జీవితాన్ని మార్చేయనున్న కృత్రిమ మేధ, అంతటా ఏఐ అన్నటువంటి హెడ్లైన్తో ఈ వార్తనిచ్చారు. విద్య, వైద్యం, ఫైనాన్స్ రంగాల్లో విప్లవాత్మక మార్పులు అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. Next Hans India. Hans India ఇక్కడ టాప్ ఐటంగా Telangana yet to tap one thousand three hundred and forty five crore relief fund from centre and India ideal destination for investments ప్రధానమంత్రి. India bloc will ensure restoration statehood to Jammu and Kashmir Rahul Gandhi. Phogat Punia likely to contest Haryana polls on Congress ticket. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. Stay tune.